ఈ దినమున ఆయన స్వరము.
Praise the lord. మత్తయి ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. అందుకాయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
మనము ప్రేమలో సమృద్ధిగా ఉండవలెను. ప్రభు అయిన యేసు పది ఆజ్ఞలను రెండు ఆజ్ఞలలో నిక్షిప్తపరిచెను. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మరియు పూర్ణ మనస్సుతో దేవునిని ప్రేమించవలెను అనున్నది మొట్టమొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్నది రెండవ ఆజ్ఞ. మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడులో చెప్పినట్లు యేసు ఈ రెండవ ఆజ్ఞను ఒక కొత్త ఆజ్ఞ వలె అతని శిష్యులకు ఆజ్ఞాపించెను. యోహాను పదమూడు ముప్పై నాలుగు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఒక నిజమైన యేసు శిష్యుడు దేవుని కేంద్రిత జీవితం జీవించుటకు కోరుకొనును. జీవితం పట్ల దేవుని చిత్తమునకు భిన్నంగా అతని కొరకు ఎటువంటి లక్ష్యమైనా లేక కోరిక అయినా ఎన్నడూ కలిగి ఉండడు. కాబట్టి శిష్యులు ఎవరైతే దేవుని కేంద్రిత జీవితం జీవించుదురో, యేసు అతనిని ఏ విధంగా ప్రేమించెనో షరతులు లేకుండా తన సహోదరులను ప్రేమించును. మన సహోదరులు వారి పట్ల ఎటువంటి శ్రద్ధను కలిగి ఉన్నామో దానినే వారి ఎడల మనము కలిగిన ప్రేమగా సూచించవచ్చు. మనము ఈ లోకంలోని ప్రతి ఒక్కరి పట్ల శ్రద్ధ వహించలేము. కేవలం దేవుడు మాత్రమే ఆ విధంగా చేయగలడు. శక్తి కలిగిన వాడు అయితే మన శక్తి మేర మన తోటి విశ్వాసుల పట్ల తప్పనిసరిగా బాధ్యత వహించవలెను. ఈ విధముగా మనము శ్రద్ధ వహించుట క్రమముగాను తప్పనిసరిగాను పెరగవలెను. ప్రభు అయిన యేసు మనలను ప్రేమించిన మాదిరిగానే మన ఇంటిలో మన కుటుంబ సభ్యులను ప్రేమించవలెను అనున్నది మొదటి మెట్టు మనకు. తర్వాత ఇటువంటి స్థితిని మనం తప్పనిసరిగా కొనసాగించవలెను. అయితే దేవుని కుటుంబంలోని మన సహోదరులు మరియు సహోదరుల పట్ల ప్రేమలో ఎదగవలెను తప్పనిసరిగా. పరిపూర్ణత అనగా గురివైపునకు ముందుకు కొనసాగుట, అది మాత్రమే.
ఫిలిప్పీ మూడు పదమూడు పద్నాలుగు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి వాటిని లక్ష్య పెట్టక ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెడుచున్నాను అని పౌలు దృఢనిశ్చయముగా ముందుకు కొనసాగుతూ ఈ విధంగా చెప్పెను.
ప్రార్థన చేసుకుందాం. మా పరలోకపు తండ్రి, మా కుటుంబంలో ప్రేమించుటలో ప్రారంభించి ఎదుగుతూ మరియు మా సంఘంలోని మా తోటి విశ్వాసులను నిన్ను ప్రేమించిన విధంగానే వారిని ప్రేమించుటకు కావలసిన కృపను దయచేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.